Hi friends, welcome back to my channel. ఈరోజు పురాణాలు పురాణాల గురించి మనం చూద్దాం ఈ వీడియోలో. దీనికి పురాణాలు మొత్తం పద్దెనిమిది కదా అండి. పద్దెనిమిది పురాణాలను వరుస ఆర్డర్లో గుర్తుపెట్టుకోవడం అంటే కొంచెం కష్టం కదా. దానికోసం నేను ఒక కోడ్ ప్రిపేర్ చేశాను, అది మీకు ఈజీగా ఉంటుందని అనుకుంటున్నాను. సో అది ఎలా ఉందో ఒకసారి చూద్దాము. ఫస్ట్ పురాణాల వారి దగ్గరికి వస్తే బ్రహ్మ పురాణం, ఒక్కొక్క పురాణాన్ని ఒక్కొక్క అవయవంతో పోల్చారండి. బ్రహ్మ పురాణం వచ్చి మహావిష్ణువు శిరస్సుతో పోల్చబడింది. అందులో ఇరవై నాలుగు వేల శ్లోకాలు ఉంటాయి. పద్మ పురాణం హృదయము యాభై ఐదు వేలు, విష్ణు పురాణం కుడి భుజం చేయి ఇరవై మూడు వేలు, వాయు పురాణం ఎడం భుజం చేయి ఇరవై నాలుగు వేలు, శ్రీమద్ భాగవత పురాణం తొడలతో పోల్చబడిందండి పద్దెనిమిది వేలు, నారద పురాణం నాభి స్థానము ఇరవై ఐదు వేలు, మార్కండేయ పురాణం కుడిపాదము తొమ్మిది వేలు, అగ్ని పురాణం ఎడమ పాదం పదిహేను వేల నాలుగు వందలు, భవిష్య పురాణం కుడి మోకాలు పద్నాలుగు వేల ఐదు వందలు, బ్రహ్మ వైవర్తనపు పురాణం ఎడమ మోకాలు పద్దెనిమిది వేలు, లింగ పురాణం కుడి చీలమండ పదకొండు వేలు, వరాహ పురాణం ఎడమ చీలమండ పదివేలు, స్కంద పురాణం కురులుతో పోల్చారండి. అందులో ఎనభై ఒక్క వేలండి స్కంద పురాణం. అసలు పురాణాల్లో కల్లా ఎక్కువ శ్లోకాలు ఉన్నది స్కంద పురాణంలోనండి. అతిపెద్ద పురాణం ఏదంటే స్కంద పురాణమేను. నెక్స్ట్ వాయు పురాణం చర్మంతో పోల్చారు, అది పదివేలు అండి, పదివేల శ్లోకాలు. కూర్మ పురాణం వీపు భాగంతో పోల్చారు, అది పదిహేడు వేల శ్లోకాలు. మత్స్య పురాణం విష్ మెదడుతో పోల్చారండి. సారీ, నేను రాంగ్ అటు ఇటు వేశాను. సో మత్స్య పురాణం వచ్చి మెదడుతో పోల్చారు, పద్నాలుగు వేల శ్లోకాలు. గరుడ పురాణం వచ్చి విష్ణుదేవుని యొక్క కొవ్వు అండి, అది పంతొమ్మిది వేల శ్లోకాలు. లాస్ట్ది బ్రహ్మాండ పురాణం ఎముకలతో పోల్చబడింది, అది పన్నెండు వేల శ్లోకాలండి. ఓకేనా? మొత్తం మీద ఉన్న పురాణాలు ఇవేనండి. వీటిల్లో ఉన్న శ్లోకాలు అవి ఏ అవయవంతో పోల్చబడింది అనేది ఇదండి. మామూలుగా అయితే శ్లోకం అనేది ఒక శ్లోకం ఉంది. ఈ శ్లోకాన్ని మీరు గుర్తుపెట్టుకుంటే కొంచెం ఐడియా ఎన్ని ఉన్నాయి అనేది ఐడియా ఉంటుందని బుక్లో ఇది ఇచ్చారండి, అది కూడా రాశాను. మద్వయం బద్వయం చైవ బ్రతయం వచతుష్టయం ఆనాపలింగం కుస్కాని పురాణి ప్రచక్షతే. ఇది బుక్లో ఉంటుందండి ఈ శ్లోకము. మా అనే అక్షరంతో మొదలయ్యే పురాణాలు రెండండి. బా ద్వయం అంటే రెండు, త్రయం అంటే మూడు, చతుష్టయం అంటే నాలుగు అండి. సో మద్వయం అంటే మా అనే అక్షరంతో మొదలయ్యే పురాణాలు రెండు, పద్వయం అంటే బా అనే అక్షరంతో మొదలయ్యే పురాణాలు రెండు. సో ద్వయమే కదండి. నెక్స్ట్ చవై బ్రతయం అంటే బ్రాతో మొదలయ్యేవి, త్రయం అంటే మూడు అండి. బాతో బ్రాతో మొదలయ్యే పురాణాలు మూడు. అలాగే చతుష్టయం అంటే నాలుగు అండి. వా వచతుష్టయం వాతో మొదలయ్యే పురాణాలు నాలుగు. సో మిగిలినవన్నీ ఒక్కొక్కటేనండి. ఆ అంటే ఒకటి, నా అంటే ఒకటి, ప అంటే ఒకటి, ఇట్లాగా అండి. మీరు పురాణాలు ఒకసారి చూసుకోండి. ఇక లేట్ చేయకుండా మన కోడ్ అనేది నేను ఇప్పుడు స్టార్ట్ చేస్తానండి. కోడింగ్ ఏంటంటే బ్రహ్మ పద్మం నుంచి, బ్రహ్మ పద్మంలో ఉంటాడు కదండి, పద్మం నుంచి బయటకు వచ్చి విష్ణువుని కలుస్తాడు, విష్ణుమూర్తిని కలుస్తాడండి. బ్రహ్మ పద్మంలో నుంచి బయటకు వచ్చి విష్ణుమూర్తిని కలుస్తాడు. అక్కడ వాయుదేవుడు కూడా ఉంటాడండి. సో బ్రహ్మ నాకు వాయుదేవుడికి ఇద్దరికి కలిపి శ్రీమద్ భాగవతం గురించి చెప్పమని అడుగుతాడండి బ్రహ్మ విష్ణుమూర్తిని. అప్పుడు విష్ణుమూర్తి ఏమంటాడంటే, నారద మహర్షి చెప్తాడు మీకు ఈ శ్రీమద్ భాగవతం గురించి నారద మహర్షి చెప్తాడు అని చెప్తాడు. సో నారద మహర్షి ఏం అని అడిగితే నారద మహర్షి ఏమంటాడంటే, భాగవతం గురించి చెప్పాలంటే ముందు మార్కండేయుడి గురించి చెప్పాలి, ఆయన అగ్నితో చేసిన సాహసాలు చెప్పాలి, దానివల్ల భవిష్యత్తులో ఏం వైపరీత్యాలు జరిగాయో చెప్పాలి అంటాడండి. సో ఇది ఒక స్టోరీ మాత్రమే అండి, జస్ట్ ఒక ఐడియా కోసం నేను పెట్టాను. మీకు నచ్చితే ఫాలో అవ్వండి. నారద మహర్షి మార్కండేయుని గురించి చెప్పాలి, ఆయన అగ్నితో చేసిన సాహసాలు, దానివల్ల భవిష్యత్తులో ఏం వైపరీత్యాలు జరుగుతాయో చెప్పాలి అంటాడండి. అప్పుడు బ్రహ్మదేవుడు అంటాడండి, సరే ఆ వైపరీత్యాలు ఏంటో మాకు వివరించి చెప్పండి అని చెప్పి బ్రహ్మ అంటాడండి. సో నెక్స్ట్ మార్కండేయుడు ఎవరి భక్తుడండి? శివుడు భక్తుడు కదా. సో మార్కండేయుడు శివుడు భక్తుడు కావున లింగానికి అభిషేకం సరిగా చేయకుంటే శివుడు వచ్చే జన్మలో వరాహం అంటే పందిలా పుట్టమని శపిస్తాడండి. అప్పుడు ఆయన మార్కండేయుడు శాప విమోచనం అడగగా స్కందం అనే ఊరిలో వామనుడిని కలవమంటాడండి. వామనుడిని కలవమంటే వామనుడు నీకు వరాహంలా, అప్పుడు వామనుని కలిస్తే వామనుడు నీకు వరాహంలాగా పుట్టడం ఇష్టం లేకుంటే నా దగ్గర ఇంకా రెండు అవతారాలు అవతారాలు ఉన్నాయి, అవి ఒకటి కూర్మావతారం, మత్స్యావతారం, ఈ రెండిట్లో ఏది కావాలో నువ్వే నిర్ణయించుకో అని గడువు పెట్టి వెళ్ళిపోతాడండి వామనుడు అని కథ చెప్తాడు నారదుడు. అప్పుడు బ్రహ్మ బ్రహ్మాండంగా చెప్పారు కదా అని చెప్తాడండి. జస్ట్ ఇది ఒక అన్నడి వచ్చే విధంగా ఒక కథ మాత్రమేనండి. సో ఇప్పుడు కోడింగ్ ఎలా ఉందో మనం చూద్దాము. బ్రహ్మ పద్మం నుంచి బయటకు వచ్చి, బ్రహ్మ అంటే బ్రహ్మ పురాణము, పద్మం నుంచి బయటకు వచ్చాడండి. అంటే బ్రహ్మ కమలంలో ఉంటాడు కదండి, సో పద్మం అంటే పద్మం నుంచి బయటకు వచ్చాడు, పద్మ పురాణము. విష్ణువుని కలుస్తాడండి, బయటకు వచ్చి విష్ణుదేవుని కలుస్తాడు, సో విష్ణు పురాణము. విష్ణువుని కలవడానికి వచ్చినప్పుడు అక్కడ విష్ణువుతో దగ్గర వాయుదేవుడు కూడా ఉంటాడండి, సో వాయు పురాణము. వాయువుని కలవడానికి వస్తాడు కదా, వచ్చినాక బ్రహ్మ ఏమంటాడంటే, వా ఎలాగూ వాయుదేవుడు కూడా ఉన్నాడు కదా, మా ఇద్దరికి కలిపి శ్రీమద్ భాగవతం గురించి చెప్పమంటాడు. శ్రీమద్ భాగవతం అంటే ఐదో ఐదో పురాణం అండి శ్రీమద్ భాగవత పురాణం. తర్వాత అప్పుడు బ్రహ్మ విష్ణుమూర్తి ఏమంటంటే నేను కాదు నారద మహర్షి చెప్తాడు అని చెప్తాడండి. సరే నారద మహర్షి చెప్తాడు అని చెప్పంగానే నారద మహర్షి ఏమంటాడంటే నారద మహర్షి అది నారద పురాణం అండి. నెక్స్ట్ది నారద పురాణం. నారద మహర్షి ఏమంటారంటే భాగవతం గురించి చెప్పాలంటే ముందు మార్కండేయుని గురించి చెప్పాలి అంటాడు. సో ఇది మార్కండేయ పురాణం. ఆయన అగ్నితో చేసిన సాహసాలు అంటే అగ్ని పురాణం. భవిష్యత్తులో ఏం వైపరీత్యాలు జరిగాయో చెప్పాలన్నాడు. సో భవిష్యత్తులో అంటే భవిష్య పురాణం అండి. అప్పుడు చెప్పాలి అని చెప్పినప్పుడు బ్రహ్మ ఏమంటాడు, సరే ఆ వైపరీత్యాలు మాకు చెప్పండి అంటారు. కానీ లెక్క ప్రకారం ఇక్కడ బ్రహ్మ వైవర్తనపు పురాణం అండి. నేను కొంచెం ఇంచుమించుగా ఉంటుందని వైపరీత్యాలు వైవర్తనపు పురాణం ఐడియా వస్తుందని అలా పెట్టాను. సో బ్రహ్మ వైవర్తనపు పురాణం అండి అక్కడ. నెక్స్ట్ మార్కండేయుడు శివుడు భక్తుడు కావున లింగానికి అభిషేకం చేస్తాడు. సో లింగ లింగ పురాణం. అభిషేకం సరిగా చేయకుంటే శివుడు వచ్చే జన్మలో వరాహం పందిలా పుట్టమంటాడు. సో వరాహ పురాణం. శాప విమోచనం అడిగినప్పుడు స్కందం అనే ఊరు అని అంటారండి. సో స్కందం అంటే స్కందం పురాణం అండి. తర్వాత స్కందం అనే ఊర్లో వామనుడిని కలవమంటాడు. సో వామన పురాణం. వామనుడు ఏమంటాడు, కలిసినాక నీకు వరాహంలా పుట్టడం ఇష్టం లేకుంటే నా దగ్గర ఇంకా రెండు అవతారాలు ఉన్నాయి, అవి కూర్మావతారం, మత్స్య అవతారం. అంటే కూర్మ పురాణం, మత్స్య పురాణం, ఈ రెండిట్లో ఏది కావాలో నిర్ణయించుకో అని గడువు పెట్టి వెళ్ళిపోతాడండి. గడువు అంటే గరుడ, కొంచెం ఇంచుమించుగా ఉంటుందని గడువు చెప్పానండి, కథకి రిలేటివ్గా ఉంటుందని. సో గరుడ గరుడ పురాణం అండి పెడతాడు. ఈ కథ చెప్పేసి వెళ్ళిపోతాడండి నారదుడు. అప్పుడు బ్రహ్మ ఏమంటే బ్రహ్మాండంగా చెప్పారు కథ అని చెప్తాడండి. సో బ్రహ్మాండంగా అంటే బ్రహ్మాండ పురాణం. సో అన్ని పురాణాలు వచ్చాయండి. ఒక కథలా గుర్తుపెట్టుకుంటే ఐడియా ఉంటుంది అని చెప్పేసి నేను చెప్పాను. మీకు ఎవరికన్నా ఈ కథ నచ్చితే ఫాలో అవ్వండి, లేదంటే మీ తీరులో మీరు చదువుకోండి. ఇంకా ఇంకేదైనా కొత్తగా చెప్పాలి అనుకుంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకా పురాణాలకు సంబంధించి ఇంకొకటి ఉందండి. ఇవి ఎక్కు ఏ దేనికి సంబంధించినవి అంటే శివ సంబంధమైన పురాణాలు ఏంటి అంటే భవిష్య పురాణం, నారద పురాణం, లింగ పురాణం, వరాహ పురాణం, స్కంద, మత్స్య, కూర్మ, వామన, బ్రహ్మాండ పురాణం. ఇవన్నీ శివ పురాణాలు, శివ శివునికి సంబంధించినవి మొత్తం పది. విష్ణు సంబంధమైనవి విష్ణు, భాగవత, నారద, గరుడ పురాణాలు మొత్తం నాలుగు అండి. బ్రహ్మ సంబంధమైన బ్రహ్మ పురాణం, పద్మ పురాణం మొత్తం రెండు. తర్వాత సూర్య సంబంధమైనవి ఒకటే అండి, బ్రహ్మ వైవర్తనపు పురాణము. అగ్ని సంబంధమైన అగ్ని పురాణం ఒకటి. టోటల్ పద్దెనిమిది అండి. సో ఇవండి బ్రహ్మ పురాణాల గురించి. మీకు ఈ క్లాస్ కానీ నచ్చినట్టయితే ప్లీజ్ my channel subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా చాలా వీడియోస్ వస్తుంటాయి. మీ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వడానికి ఈజీగా ఉంటుందని పెడుతున్నాను. ఓకే అండి, all the best, thank you.